తదుపరి కన్యారాశి వారు. కన్యారాశి వారికి శని రాహువులు కలియక ఉండడం వల్ల ఆరోగ్య ఐశ్వర్యపరంగా ఎటువంటి ఇబ్బందులు కలగవు. పర్వాలేదు. క్రితం నెల కంటే ఈ నెలలో అవకాశాలు కనబడుతున్నాయి, దారులు కనబడుతున్నాయి, నేను వెళ్ళగలుగుతున్నాను, నా మీద నాకు ఒక నమ్మకం ఏర్పడింది అని చెప్పుకోవడం జరుగుతుంది. పూర్తి అమ్మవారి అనుగ్రహం ఉండడం వల్ల, అందులోనూ శుక్రుడు, కుజుడు, రవి కలయిక ఉండడం వల్ల ఈ కన్యా రాశి వారికి అనుకున్న పనులు అనుకున్న సమయంలో పూర్తి చేస్తూ ఉంటారు. 29వ తారీఖు నుంచి నవంబర్ 29వ తారీఖు నుంచి ప్రారంభమయ్యి జనవరి 15 వరకు కూడా శనిలో రాహు ఉండడం వల్ల మెదడుకు సంబంధించి తలపోటు రావడం, మైగ్రేన్ అనేటివి తప్ప మిగిలిన పెను ప్రమాదాలు ఎక్కడ కానరావడం లేదు. పైగా కన్యారాశి వారు జనాల్లో ఆదరణ పెరుగుతోంది, మీరే దిక్కు అనేటువంటి వ్యవస్థ నడుస్తోంది, మీ స్థితిగతులు మారేటువంటి అవకాశం కలుగుతోంది. మీ ఆలోచన ధోరణి ఇంతకు ముందు కంటే వేగవంతంగా ఉండబోతోంది. పైగా కన్యారాశి వారు ఇంతకు ముందు మీరు గొడవ పడుతూ ఏదైతే ఆస్తి కోసం కానీ లేకపోతే స్థలాన్ని గురించి కానీ ఇబ్బంది పడ్డారో అవి పటాపంచులు అయ్యి మీ వైపు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతోంది. ఇక కన్యారాశిలో ఉన్నటువంటి వారు ఈ డిసెంబర్ 15వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ అత్యంత శ్రద్ధ చూపిస్తారు. ఈ పని నా వల్లే అవుతుందని ఏకాగ్రతతో మీరు చేపట్టిన పనులన్నీ కూడా పూర్తి చేస్తూ ఉంటారు. కన్యారాశి వారికి డిసెంబర్ 8వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జనవరి 3 వరకు కూడా మీ ఆప్తులు ఎవరైతే అనుకుంటున్నారో వారు దూరం అవ్వడం, వారి వల్ల కొన్ని ఇబ్బందులు పోయాయిలే, వీళ్ళు దూరం అవడమే మంచిది అని చెప్పి కొన్ని బంధాల్ని మీరే కావాలని దూరం చేసుకుంటూ ఉంటారు. కన్యారాశి వారు డిసెంబర్ 4వ తారీఖు నుంచి జనవరి 4వ తారీఖు వరకు కూడా నవగ్రహ ప్రదక్షిణ చేయడం చాలా మంచిది.
పైగా శుక్రుడు, రవి, కుజుడు కలయిక ఉండడం వల్ల ఇంకాస్త బలాన్ని మీరు ఏర్పరచుకున్నట్లయితే రానున్న రోజుల్లో ఒక బంగారు భవిష్యత్తు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ప్రతి నిత్యము నవగ్రహాలకు 11 ప్రదక్షిణలు గావించుకుని ఎదుట కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం శుభస్య శీఘ్రంగా ఉంటుంది. కన్యారాశి వారు ప్రతిరోజు ఆదిత్య హృదయ పఠనం కానీ లేదా నవగ్రహ స్తోత్రం కానీ పఠించండి, మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తాత ముత్తాతల నుంచి కానీ సెకండ్ ఇన్కమ్ జనరేట్ అయ్యే అవకాశం జనవరి 15 వరకు ఏమీ లేదు. కానీ ఆలోచన కలుగుతుంది, దానికి దారులు కూడా మీకు కనబడతాయి. కాబట్టి కన్యారాశి వారు ప్రతినిత్యము కూడా ఆదిత్య హృదయం పఠనం కానీ లేదా నవగ్రహ స్తోత్రాన్ని కానీ పఠించుకుంటూ ఉండండి, మీకు కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రు శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనేటువంటి మహామంత్రాన్ని పఠించుకోండి, మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. పైగా ఈ కన్యారాశి వారు మీరు అనుకున్నటువంటి ప్రతి సమస్యని కూడా, ఇది పెద్ద సమస్యే కాదు, నేను దీన్ని ఈజీగా సాల్వ్ చేయగలుగుతాను అని ఒక నమ్మకం ఉంటుంది. ఆచరణ విధానం కూడా అలాగే ఉంటుంది. డిసెంబర్ నెల 7వ తారీఖు నుంచి చంద్రుడు, శుక్రుడు, రాహు ఈ ముగ్గురు యొక్క త్రికోణయుక్తంతో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, ఇది కేవలం కేవలం మీరే చేయగలరు అనే గుర్తింపు లభిస్తూ ఉంటుంది. ఈ కన్యారాశి వారు ప్రతినిత్యము కూడా ఒక తెల్లటి స్ఫటికమాలను ధరించండి, అద్భుతంగా మీకు కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు.